నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందాక పెద్ద ఎత్తున వాళ్ళ నేతలు వీడాలనుకుంటున్నటువంటి చాలా మంది ఆలోచనలో ఉన్నారు. మరోవైపు చాలా మంది వీడేందుకు కూడా గ్రౌండ్ సెట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆదిలాబాద్ జిల్లా కానీ లేకుంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఇవాళ నేతలందరూ కూడా పార్టీ మారుతారని ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇతర పార్టీలు కూడా ఆ నేతలపైన కన్నేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సోయం బాపురావును మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యామ్నాయంగా బీజేపీ మాజీ ఎంపీ నగేష్ పైన కూడా కొంత దృష్టి పెట్టినట్టు కూడా సమాచారం ఉంటుంది. ఆ దిశగానే పార్టీ అగ్రనాయకత్వం ఆయనతో ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నాయని కూడా తెలుస్తోంది. వచ్చే రెండు మూడు రోజుల్లోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందంటూ కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే అత్రం సక్కు పేరును కూడా ఆ పార్టీ ఇప్పటికే ఖరారు చేసింది. ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో బోత్ నియోజకవర్గం నుంచి కూడా బీఆర్ఎస్ తరఫున మాజీ ఎంపీ నగేష్ టికెట్ ఆశించి భంగపడ్డారు. సో ఇక ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుందన్న అభిప్రాయంతో ఆయన పార్టీ వీడకుండా అనిల్ జాదవ్ గెలుపు కోసం కృషి చేశారు. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నగేష్ ఇప్పుడు గులాబీ పార్టీలో కొనసాగడం పైన కూడా అయిష్టంగా కొంత అసంతృప్తిగా ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే మాజీ ఎంపీ నగేష్ కోసం కమలం పార్టీ వ్యూహాత్మకంగా ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో భారీగా ఆదివాసీ ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో అదే సామాజిక వర్గం చెందినటువంటి నగేష్ను పార్టీలోకి తీసుకుంటే గెలుపు సునాయాసం అవుతుందనేది కూడా ఇవాళ బీజేపీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక సీనియర్ ఆదివాసీ నేత కావడంతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా అత్యంత సౌమ్యుడైనటువంటి పేరున్నటువంటి ఆయన ఖచ్చితంగా బీజేపీ పార్టీలోకి వస్తే కలిసి వస్తుందని కూడా పార్టీ నమ్ముతుంది. సో ఇక బీఆర్ఎస్ టికెట్ ఎలాగో వచ్చే అవకాశం లేకపోవడంతో భవిష్యత్తు రాజకీయాలపైన దృష్టి పెట్టి పార్టీ మార్పు అనివార్యం అంటూ కూడా ఆయన సన్నిహితులు ఇవాళ నగేష్ పైన ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది అనేది ఇవాళ లోకల్గా వినిపిస్తున్నటువంటి టాక్. అయితే కేంద్ర మాజీ మంత్రి నితిన్ గడ్కరీతో నగేష్కు సన్ని అత్యంత సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. దీంతో అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నేతలను కూడా ఆయన ఇప్పటికే ఆయనతోటి మంచి సంబంధాలు కూడా ఉన్నట్టు కూడా కొంత ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక మరోవైపు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అలాగే పాల్వాయి హరీష్ బాబులు, మరోవైపు పాయల్ శంకర్, రామారావు పటేల్ సిట్టింగ్ ఎంపీని కూడా కొంత వ్యతిరేకిస్తున్నట్టు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. అయితే పార్టీలో నెలకొన్నటువంటి భేదాభిప్రాయాల నేపథ్యంలో నగేష్ బీజేపీలో చేరితే వీరంతా కూడా ఆయనకి సంపూర్ణ మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. దీంతో ఇప్పటికే రాజకీయ సమీకరణలన్నీ కూడా కొంత వేగంగా ఆ నియోజకవర్గంలో మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే వారం రోజుల్లో మాజీ ఎంపీ నగేష్ నిర్ణయం పైన స్పష్టత వస్తుందంటూ కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఇదే విషయం పైన మాజీ ఎంపీ నగేష్ మాత్రం ఆయనతో మాట్లాడితే అట్లాంటిది ఏమీ లేదంటూ కూడా కొంత ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఆయన పార్టీ మార్పు పైన పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో ఇక నగేష్ వ్యవహారం ఈ విధంగా ఉంటే మరో మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి కూడా కొంత పార్టీ మారతారని ఊహాగానాలు కొంత బీఆర్ఎస్ పార్టీని ఇప్పటికే షేక్ చేస్తుందని చెప్పుకోవాలి. ఆయన కొడంగల్ మాజీ ఎమ్మెల్యేగా ఉండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది కార్యకర్తల్ని, నేతలందరినీ కూడా గత ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇబ్బందులు గురి చేసినటువంటి పరిస్థితి. సో ఇవాళ ఆయన ఖచ్చితంగా పార్టీ మారాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంత ఆయన మల్కాజ్గిరి ఎంపీ స్థానం టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఆయన ఇప్పటికే కొంత బీఆర్ఎస్ పార్టీని వీడాలనే ఒక ఆలోచనకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే ఆయన పెద్ద ఎత్తున సన్నిహితులు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నేతలందరితో కూడా ఆయన శ్రేయోభిలాషులతో కూడా చర్చలు జరిపి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో వీరిరువురు కూడా త్వరలోనే టీఆర్ఎస్ వీడే అవకాశమే కనిపిస్తుంది. మరి మర్రి జనార్దన్ రెడ్డి కాంగ్రెస్లో చేరతాడా, లేదంటే బీజేపీ వైపు ఈయన ఈయన చూపు కూడా ఉందా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొడంగల్ జిల్లా నేత కావడంతో, కొడంగల్ నియోజకవర్గం కావడంతో ఉమ్మడి మహబూబ్నగర్లో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం, ఖచ్చితంగా ఈయన రాకను రేవంత్ రెడ్డే స్వయంగా యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా కొంత ఆయన మీద ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తేనే ఆయన పార్టీలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే మొన్నటి దాకా ఆయన పెద్ద ఎత్తున ఆయన ఆగడాలు కాంగ్రెస్ పార్టీ నేతలపైన, కార్యకర్తలపైన, వాళ్ళ కుటుంబాలపైన జరిగినటువంటి ఈ సందర్భంలో మరి ఆయన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకంటే ప్రభుత్వంలోకి వచ్చి రాగానే అట్లాంటి నేతల్ని గేట్లు తెరిస్తే కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా కూడా ఇవాళ విమర్శల పాలవక తప్పదు. ఎందుకంటే కార్యకర్తలు ఎవరు కూడా పార్టీని, ఆ నాయకత్వాన్ని కూడా నమ్మే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మర్రి జనార్దన్ రెడ్డి ఒకవేళ పార్టీ మారాలనుకుంటే అది కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని ఒక ప్రశ్న అయితే, మరి బీజేపీ వైపు చూస్తాడా, లేదంటే కనుక మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం ఆయన ఏ పార్టీ ఆయనకి ఇస్తుంది అని కూడా కొంత చర్చ జరుగుతుంది. మొత్తం మీద ఈ ఇరువురు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీని వీడే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.